ఓం నమః శివాయ, గోవిందా హరి, సీతారాం సీతారాం. డీప్గా శ్వాస తీసుకుంటూ వదులుతూ మొదటగా తల్లిదండ్రులకు నమస్కారం చేసుకుంటూ, గురువుకు నమస్కారం చేసుకుంటూ, సమస్త సృష్టికి నమస్కారం చేసుకుంటూ, ఇంటి దైవానికి నమస్కారం చేసుకుంటూ, సర్వేశ్వరుడైన పరమాత్మను దర్శిస్తూ మౌనం వహించండి. చిన్నగా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండాలి. సంపూర్ణ ప్రశాంతంగా శ్వాస తీసుకుంటూ ఉండాలి. బయటి విషయాలు ఆలోచించకూడదు. ప్రజెంట్ పొజిషన్లోనే ఉండాలి. మైండ్ ప్రస్తుతం మాత్రమే పనిచేస్తూ ఉండాలి. భూత భవిష్యత్తు కాలాల గురించి ఏమీ ఆలోచించకూడదు. మనసులోకి ఏ విషయాలు రాకూడదు. నిదానంగా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండాలి. భగవంతుని దర్శిస్తూ భగవంతుని చెంతనే ఉన్నట్టు భావన కలిగి ఉండాలి. చిన్నగా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండాలి. సంపూర్ణ ఆనందముగా, సంపూర్ణ ప్రశాంతతతో భగవంతుని దివ్య కటాక్షముతో చిన్నగా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండాలి. భగవంతుడు తప్ప ఈ సృష్టిలో మరేదీ కనబడకూడదు. సంపూర్ణ భగవంతుని దర్శనం చేసుకోవాలి. భగవంతుని నుండి ఆనందాన్ని పొందుతూ ఉండాలి. భగవంతుని నుండి శక్తిని పొందుతూ ఉండాలి. భగవంతుని నుండి దివ్య కిరణాలు మనపై పడుతూ ఉన్నాయి. భగవంతుని దివ్య దర్శనం తప్ప మనకి ఏమీ కనబడడం లేదు, ఏమీ వినబడడం లేదు. చిన్నగా శ్వాస తీసుకుంటూ వదులుతూ భగవంతుని దివ్య అనుభూతిలోనే ఉండాలి. మనస్సు తేలికవుతుంది, మైండ్ ఖాళీ అవుతుంది, బాడీ రిలాక్స్ అవుతుంది, భారమంతా పోతుంది.
ఎంతో తేలికగా ఉంది. ఎంతో రిలాక్స్ అవుతూ ఉన్నాం. బాడీ అంతా తేలికైంది. మనసులో భారమంతా పోతుంది, బయటికి పోతుంది. శ్వాస కూడా చాలా తేలికవుతుంది. మైండ్లోకి ఏ ఆలోచన భావన రావడం లేదు. మనసుని భయపెట్టే ఆలోచనలు బయటికి పోతూ ఉన్నాయి. ఎంతో ప్రశాంతతని పొందుతూ ఉన్నాం. ఈ శరీరం ఇప్పుడు ఆకాశంలో తేలియాడుతుంది. మనం ఆకాశం వైపు ప్రయాణిస్తూ ఉన్నాం. అంత తేలికైపోయింది ఈ శరీరం. ఈ శరీరం కూడా వదిలేస్తూ ఉన్నాం. శరీరం మన నుండి దూరంగా వెళ్ళిపోయింది. మనం చాలా తేలిగ్గా ఉన్నాం. సంపూర్ణ ఆనందంతో ఉన్నాం. ఈ శరీరం కూడా బయటికి పోయింది. మనస్సు కూడా బయటికి పోతుంది. మనస్సు కూడా బయటికి పోయింది.
ఇప్పుడు ఒక్క భావనలోనే ఉన్నాము. ఆ భావనను కూడా వదిలేస్తూ ఉన్నాం. అహంకారాన్ని వదిలేస్తూ ఉన్నాం. ఈ భావం కూడా బయటికి పోతుంది. ఇప్పుడు మనం ప్రశాంతంగా ఉన్నాం. పంచ శరీరాలను వదిలిపెట్టాం. ఇప్పుడు మిగిలినదే మన ఆకారం. అహంకారం పోయిన తర్వాత ఇప్పుడు మనం దివ్య చైతన్యమై సంపూర్ణ ఆనందంలో మనం శూన్యంలో భగవంతునికి దగ్గరగా ఉన్నాం. భగవంతుని దివ్య శక్తిని దర్శిస్తూ ఉన్నాం. భగవంతుని దివ్య శక్తిలో ఉన్నాం. మనకిప్పుడు శరీరము లేదు, మనస్సు లేదు, బుద్ధి లేదు, అహంకారము లేదు. అన్నీ బయటకు పోయాయి, అన్నీ బయటకు పోయాయి. సర్వేశ్వరుడు తప్ప ఇంకా మన చెంత ఇంకా ఏదీ లేదు. అన్నీ బయటకు పోయాయి.
ఇప్పుడు శంకరునితోనే మనం ఉన్నాం, ఆ ఈశ్వరునితోనే ఉన్నాం. అతని దివ్య తేజస్సు మనపై కురుస్తూ ఉంది. మనం పరమాత్మకు దగ్గరలో ఉన్నాం, పరమాత్మతోనే ఉన్నాం, పరమాత్మలోనే ఉన్నాం, పరమాత్మలోనే ఉన్నాం. ఇప్పుడు భగవంతుడు తప్ప ఇంక ఏది కనబడడం లేదు. స్వయం కూడా లేం మనం. ఇంకా భగవంతుడే దర్శనం, భగవంతుడిలోనే ఐక్యమైపోయాం. భగవంతుడు తప్ప ఇంకా ఏదీ లేదు. భగవంతుడు దివ్య తేజస్సుతో దర్శనమిస్తూ ఉన్నాడు. అహంకారం లేదు, మమకారం లేదు, బాంధవ్యం లేదు, భయం లేదు. అన్నీ పోయాయి, అన్నీ పోయాయి, అన్నీ పోయాయి. సర్వేశ్వరుడైన పరమాత్మ మాత్రమే కనిపిస్తూ ఉన్నాడు. సర్వేశ్వరుడైన పరమాత్మ మాత్రమే దర్శనం పొందుతూ ఉన్నాము. భగవంతుని మాత్రమే దర్శనం పొందుతూ ఉన్నాడు. భగవంతుడు మాత్రమే ఉన్నాడు. ఈ జగత్తు లేదు, ఈ శరీరం లేదు, ఈ మనస్సు లేదు, బుద్ధి లేదు, అహంకారం లేదు, చిత్తము లేదు, కార్యం లేదు, దుఃఖం లేదు, అసూయ లేదు, ఈర్ష్యాద్వేషాలు లేవు. అన్నీ మన నుండి బయటికి పోయాయి. ఇప్పుడు ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాం, ప్రశాంతతను అనుభవిస్తూ ఉన్నాం, రిలాక్స్డ్గా ఉన్నాం. ఆ సర్వేశ్వరుని దర్శిస్తూ ఉన్నాం. సర్వేశ్వరుడు తప్ప ఈ సృష్టిలో ఇంకేది కనబడడం లేదు. మనం భగవంతుని దర్శిస్తూ ఉన్నాం, భగవంతుడినే చూస్తూ ఉన్నాం. ఓం నమః శివాయ. మౌనం, మౌనం, మౌనం.
మౌనం, మౌనం, మౌనం. భగవంతుని దర్శనం, దర్శనం, దర్శనం మాత్రమే చేస్తూ ఉన్నాం. భగవంతుని యొక్క దివ్య దర్శనం చేస్తూ ఉన్నాం. అతన్ని పల్ పల్ క్షణ్ క్షణ్ భగవాన్ को देख रहे हैं, हम भगवान को याद कर रहे हैं. మనం భగవంతుణ్ణి చూస్తూ ఉన్నాం, భగవంతుణ్ణి గుర్తు చేసుకుంటూ ఉన్నాం. భగవంతుడు తప్ప ఈ సృష్టిలో మరి ఇంకేదీ లేదు. మనస్సు, బుద్ధి, శరీరము, సమాజము అన్నిటికీ దూరంగా పరమాత్మలోనే ఉన్నాం. పరమాత్మ నుండి దివ్య ఆనందాన్ని పొందుతూ ఉన్నాం, దివ్య శక్తిని పొందుతూ ఉన్నాం, దివ్య సాక్షాత్కారం పొందుతూ ఉన్నాం, దివ్య జ్ఞానం పొందుతూ ఉన్నాం. అంతా పరమాత్మ భగవంతునిదే, అంతా భగవంతుని స్వరూపమే అంతా. భగవంతుడు లేని జీవితం లేదు, భగవంతుడు లేని జ్ఞానం లేదు, భగవంతుడు లేని కార్యం లేదు, భగవంతుడు లేని జీవం లేదు, భగవంతుడు లేని జీవనం లేదు. భగవంతునితో జీవించండి, భగవంతునిలోనే ఐక్యం అవ్వండి. ఓం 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 నమః ఓం నమః ఓం నమః ఓం నమః ఓం నమః ఓం నమః. అన్ని ఆలోచనలు బయటికి వెళ్ళిపోతూ ఉన్నాయి.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. గోవింద హరి సీతారాం సీతారాం, రాధేశ్యామ్ రాధేశ్యామ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సంపూర్ణ ప్రశాంతతను పొందుతూ భగవంతునికి మనసా వాచ నమస్కారం చేసుకుంటూ భగవంతుని నుండి దివ్య దృష్టిని, దివ్య శక్తిని, అనంత ఆనందాన్ని పొందండి. ఏదైనా మనసుకు బాధించింది ఏదైనా ఉంటే భగవంతునికి నివేదిస్తూ, తండ్రి మమ్మల్ని ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంచు, ఎప్పుడు ఆనందంగా ఉండాలి, మా సకల కార్యాల భారము నువ్వే తీసుకోవాలి, మేము ఎల్లప్పుడూ నీ దాసులము, నీ భక్తులమై నీ చరణారవిందాలను దర్శిస్తూ సంపూర్ణ భక్తిలో నువ్వే మా జీవితం అంటూ బ్రతకాలి. అలాంటి గొప్ప బుద్ధిని కలిగించు, దానికి తగ్గ శక్తిని కలిగించు. ఇదంతా నడిపించింది నీవు, నేను చేయగలది ఏమీ లేదు, అన్నిటికీ కారణం నువ్వే. నేను నీ భక్తుడిని, నీలోనే ఉండాలి, నీతోనే ఉండాలి, నీ ధ్యాసలో ఉండాలి, నీ జపం చేసుకోవాలి. దానికి తగిన శక్తిని, ధైర్యాన్ని, సమయాన్ని అందివు. నా సకల కార్యాల భారాన్ని నువ్వే తొలగించు. సర్వేశ్వరుడా, పరమేశ్వరుడా, నీకు వందనం, పాదాభివందనం, శిరసానమామి. జై భవాని. ఓం నమ శివాయ, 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 పూర్తిగా రిలాక్స్ అవ్వండి. నిదానంగా కళ్ళని దర్శించుకోండి, శ్వాసను దర్శించండి, ఈ శరీరాన్ని దర్శించండి, కాళ్ళు చేతుల్ని ఫీల్ అవ్వండి. నిదానంగా బాడీని ఫ్రీ చేసుకోండి. రెండు చేతులు బాగా రుద్ది కళ్ళపైన అప్లై చేసుకోండి. కళ్ళు తెరవండి. ఓం నమః శివాయ. కాళ్ళు ఫ్రీ చేసుకోండి.